ఏంటి దాడులు? నువ్వు ఏం దిగొచ్చావా? మీ రాజకీయం ఒక బోగస్. నువ్వు అంటున్నావు, నువ్వు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, మేము మాది బోగస్ అంట, వాళ్ళది ప్రోగ్రెస్ అంట. ప్రోగ్రెస్ అంటే ఏంటో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకో నువ్వు జగన్మోహన్ రెడ్డి అని నేను చెప్తా ఉన్నా. విజన్ 2020 అవ్వనివ్వండి, విజన్ 2047 అవ్వనివ్వండి, ఏ రకంగా చేశారో చూడండి. ఆ విజన్ చేశారు కాబట్టే పోలవరం 72% పూర్తి చేశారు. ఆ విజన్ ఉంది కాబట్టే 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా 10 లక్షలకి మందికి పైగా ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ఆ విజన్ ఉంది కాబట్టే లోటు బడ్జెట్లో రాజధాని లేకపోయినా 2 లక్షల కోట్లు సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. 68,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి ఖర్చు పెడతాం జరిగింది. పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. 23,000 కిలోమీటర్లు రోడ్లు, సిమెంట్ రోడ్లు పల్లెటూళ్ళలో వేయటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు ఇంకో గంట సమయం, ఇంకా 2 గంటలు పట్టింది చెప్పాలంటే. అభివృద్ధి అంటే అది. నీలాగా మటన్ షాపులు, చికెన్ షాపులు పెట్టి 1000 రూపాయలకి 500కి అడుక్కొని తినండిరా, ఇవే మీ ఉద్యోగాలు అని చెప్పి ఏనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల. ఈరోజు చేనేత కుటుంబాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముందుకొచ్చి ఇదివరకు ఏవైతే అమలు చేశారో అవన్నీ అమలు చేయడంతో పాటు ఎవరైతే మగ్గం ఉన్నారో వాళ్ళందరికీ 200 యూనిట్లు వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. పవర్ లూమ్స్ వాళ్ళకి 500 యూనిట్లు వాళ్ళకి హామీ ఉచితంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం GST రూపాయలు 5% వసూలు చేస్తుందో అది రాష్ట్ర ప్రభుత్వమే భరాయిస్తామని కూడా చెప్పడం జరిగింది. నేతన్న నేస్తం కాకుండా అది కంటిన్యూ చేస్తానే అది అద్దె మగ్గాలకు కూడా వర్తింపజేసే విధంగా 25,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాక ఇంతకు ముందు ఏవైతే అమలు చేశారో అవన్నీ కూడా చేనేతలకి ఇళ్ల పట్టాలతో సహా ఇల్లు కట్టించడంతో సహా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. తప్పకుండా చీరాల ప్రజలు మాలకొండయ్య గారిని గెలిపించి తీరాలి. కొండయ్య గారిని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి వీళ్ళ ఈ ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఉందో వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.